హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to M J collections. Video అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. అండ్ ప్రీమియం క్వాలిటీ డ్రెస్సెస్ అన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లోనే అందిస్తున్నాము. అది కూడా సింగిల్ పీస్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తాము. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసేయండి మీకు నచ్చిన పిక్ అనేది. ఓకేనా? లేట్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాము. కలర్ కాంబినేషన్స్ కానీ అండ్ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ చాలా బాగున్నాయండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేవి వచ్చేసి ప్యూర్ మల్చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి. Three piece sets with lining కూడా వస్తాయి. సో కట్ వర్క్ దుప్పట్టా వచ్చేస్తుంది మీకు. దుప్పట్టా కూడా చూడండి, మంచి దుప్పట్టా. అండ్ హ్యాండ్స్ కూడా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. Twelve ninety nine only free shipping రేంజ్లో ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ అయితే ఉంది. ఈ వీడియో చూసి బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా ఫిఫ్టీ రూపీస్ అయితే ఆఫ్ ఉంది. సో ఇది వచ్చేసి ప్యూర్ బనారసి దుప్పట్టా వచ్చేస్తుంది. హాఫ్ ఫుట్ క్లాత్లో మనకి టాప్ అయితే ఉంటుంది ఇలాగా. ఇది ఓన్లీ మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఆరెంజ్ కలరు. ఆరెంజ్ కలర్ మామూలు ట్రెండింగ్లో లేదు. అండ్ ఈ డ్రెస్ కూడా మనకి ట్వెల్వ్ నైంటీ నైన్ రేంజ్లో ఉంది. సారీ అండి, లెవెన్ నైంటీ నైన్ రేంజ్. ఇది M to double X L sizes available అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది M L X L sizes available ఉన్నాయి. ప్లాజో ప్యాంట్ వచ్చేస్తుంది మనకి, చాలా లూజ్ ప్యాంట్ వస్తుంది. అండ్ మనకి దుపట్టా కూడా మంచి లెంత్ దుపట్టా. అండ్ మీకు టాప్ వచ్చేసి హెవీ మీరా వర్క్ అయితే వచ్చేసింది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి థౌజండ్ నైంటీ నైన్ రేంజ్లో ఉంది. ఇట్లా ఫుల్లీ ఎంబ్రాయిడరీ వర్క్తో మనకి పెద్ద పెద్ద బంచెస్ అనేవి ఫైవ్ బంచెస్ ఇచ్చారు టోటల్గా. మీకు back side top back side కూడా ఉంటుంది. అండ్ మీకు దుప్పటా కూడా టూ బంచెస్ ఇలా అయితే వస్తాయన్నమాట. టోటల్గా సేమ్ కలర్లో ఉంటుంది. మనకి బాటమ్ వచ్చేసి ఫ్రీ సైజ్లో వస్తుంది. బాటమ్ కూడా మనకి ప్లాజో బాటమ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి brush painting three piece set అండి. ఇది కొంచెం చాలా ట్రెండింగ్లో ఉన్న set. Only thousand ninety nine free shipping. Fifty rupees కూడా ఆఫ్ ఉంది, మిస్ చేసుకోవద్దు. డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉన్నాయండి ఇవన్నీ. ఇది వచ్చేసి మనకి pure soft tissue silk light gold కలర్లో ఉంది. దుపట్టా చూడండి, హెవీ వర్క్ వచ్చేసింది మనకి. టోటల్ దుపట్టా అంతా కూడా zari work. Thousand ninety nine free shipping రేంజ్లో ఉంది. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసండి. సింగిల్ పీస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నామండి. సో ఇది కూడా చూడండి, మనకి మంచి ప్యూర్ పర్పుల్ కలరు, చాలా బాగుంది. బెనారసి స్టైల్ దుపట్టా వచ్చేసింది. లెంతీ దుపట్టా అండ్ కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది. నెక్ దగ్గర కూడా హెవీ వర్క్ వచ్చేసిందండి. Thousand ninety nine free shipping. మీకు ఇంత హెవీ వర్క్ ఉన్న డ్రెస్సెస్ అనేవి ఈ ప్రైస్కి ఎక్కడ కూడా దొరకవండి. సో దొరికితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇంకా హెవీ వర్క్ ఉంది. కోటకట్టంలో దుప్పట్టా వచ్చేస్తుంది. ఆపోజిట్లో మనకి బాటమ్ వచ్చేస్తుంది. మంచి పిస్తా గ్రీన్ షేడ్, మీకు ఎగ్జాక్ట్ కలర్ అయితే పడుతుంది.
మీకు పడే కలర్ అనమాట. చైనీస్ కాలర్ నెక్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి.
వచ్చేసి మంచి రమా గ్రీన్ కలర్లో ఉందండి, చాలా బాగుంది. ఆపోజిట్లో ప్యాంట్ అండ్ దుపట్టా వచ్చేసాయి. మనకి కలర్ అనేది ఎగ్జాక్ట్ పడట్లేదు, రామా గ్రీన్ కలర్ అండి. Thank you so much for watching. Like and subscribe.